ఇచ్చే ధైర్యం వల్లే కొంచెం ధైర్యంగా ఉన్నా అమ్మాయి నేను, నిజం చెప్పాలంటే.
సినిమా ఇండస్ట్రీకి వద్దాం అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా కానీ, విలేజెస్ నుంచి కానీ, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
అవన్నీ కాదు సార్, సలహాలు ఇచ్చేంత కాదు కానీ సార్ బాబు, మీరు ఇండస్ట్రీ ఎవరికి చూపిస్తారో కానీ ఎవరన్నా సహాయం చేస్తేనే చెప్పడానికి సిగ్గుపడతారు. చెయ్యకుండా చేశామని చెప్పటం. ఈ శంకర్ గారి చేతే ఫోన్ చేయించాం మురళీమోహన్ గారికి. 2 months నుంచి ఆవిడ మాకు రెంట్ కట్టడం లేదు, మేము పొమ్మన్నా పోవట్లేదు, వాళ్ళు ఇస్తారు వెళ్ళమని లేక దారి బడి పెడుతున్నాం, మీరేమన్నా సాయం చేయండి, ఇట్లా అడ్మిట్ అవ్వమంటే డబ్బు లేక అడ్మిట్ అవ్వట్లంటే, ఏ పోవయ్యా నాకు ఫోన్ చేయి అని పట్టించుకో.
మురళీమోహన్ గారు.
మురళీమోహన్ ఫస్ట్ సినిమా గడుసమ్మాయి నేను చేసేప్పటి నుంచి అమ్మ నాటక రంగానికి దీనికి తేడా ఏమిటని అడుగుతూ ఉండేవారు. అన్నారు. అది కాదు, మా మూవీ వాళ్ళు మాదాల రవి ప్రజానాట్య మండలి నుంచి వచ్చారు వాళ్ళు, మాదాల రంగారావు. నేను ఎన్నో బెనిఫిట్ షో వేసేదాన్ని. నాటకాలు వేసినప్పుడు డబ్బులు తీసుకోకుండా వేసి నాటకం వేసి వచ్చి ఇంటికి వచ్చి మంచినీళ్ళు అవి పడుకునేదాన్ని. ఆయన మొన్నటిదాకా 3 సంవత్సరాలు అయింది, వాళ్ళు నాకు ఎటువంటి హెల్ప్ చేయలేదు, కనీసం హెల్త్ కార్డు కూడా పంపించలే.
ఇప్పుడు ఈ మా అసోసియేషన్లో ఓట్స్ అవి కూడా జరుగుతుంటాయి కదా, ఆ మా అసోసియేషన్లో ఉన్న వాళ్ళకి బిల్డింగ్ కడతాం, వాళ్ళల్లో ఆర్టిస్టులు ఉంటే వాళ్ళందరినీ ఆదుకుంటాం అని చెప్పి అంటున్నారు. అవేం మీకు ఏ ఒక్క
మాకు హెల్త్ కార్డు ఇవ్వలేదు సరిగదా, మేము చాలా సహాయం చేసాం. మొన్న ఈనాడు పేపర్ అతను పిలిపించారు, ఈయనే శంకర్ గారు. నేనే అన్నాను, ఇది ఫోన్లో వచ్చే ఇంటర్వ్యూలు అందరు చూడరండి, పెద్దవాళ్ళు వాళ్ళకి బిజీగా ఉంటారు, పేపర్లో ఇస్తే హెడ్డింగ్ చూసి pavala shyamala కొన ఊపిరితో ఉంది అని వేస్తే గబక్కున ఎవరన్నా దృష్టి అన్న పడి చూస్తారేమో అనేసి పేపర్కి ఇద్దామంటే ఈనాడు నుంచి పిలిచి ఆయన హెడ్ ఆఫీస్కి ఇస్తే మా వాళ్ళు చెప్పారు, మేము చాలా సాయం చేసాం ఆవిడకి, ఒక్క రూపాయి కూడా మాకు ఇంతవరకు ఎరగం మా మూవీ నుంచి. మాకేమన్నారంటే, నేను విష్ణుని తీసుకొని వస్తాను, ఆయన ఊళ్ళో లేదు, పండగ జనవరి సంక్రాంతి ముందు, అమ్మ ఇప్పుడు బిజీగా ఉన్నాం మేము, విష్ణు గారు వచ్చాక తీసుకొచ్చి ఏం చేయాలో చేస్తాం, సాయం ఎట్లా చేయాలో అని చెప్తూ ఎప్పుడు మెసేజ్లు ఉన్నాయి ఫోన్లో చూడండి, అన్నీ మెసేజ్లు పెట్టారు. నేను 3 ఏళ్ళు అయింది నాకు ఇట్లా వచ్చి అడగల. ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడల్లా అభిమానులు చాలామంది నాకు హెల్ప్ చేశారు, ఆ డబ్బులతో బతుకుతున్నాం. నేను చాలా సాయం చేశాం అని చెప్పారట ఆయన.
సో అభిమానం.
నాకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 10,000 పెన్షన్ ఇచ్చేవారు, అది ఇప్పటికి ఇస్తూనే ఉన్నారు. అది ఒక్కోసారి 3 నెలలు మా వాళ్ళు 6,000 వేస్తారండి. 1,00,000 రూపాయలు చిరంజీవి గారు కట్టారు. అంతకుముందు నేను మెంబర్ని కాదు.
ఆయనకు తెలిసి మెంబర్ కాదని 1,00,000 రూపాయలు ఆయన పంపించి మూవీ ఆర్టిస్టులకి ఏమేమి హెల్ప్ చేస్తారో చెయ్యండి ఆవిడకి అన్నీ అనేసి పంపించారు. అట్లా చిరంజీవి గారు.
చిరంజీవి గారు.
ఆ రోజు నుంచి ఈ రోజుకి హెల్త్ కార్డు కూడా ఇవ్వరు నాకు. మా ఇద్దరికి కాళ్ళు ఎవరు అడుగుతారు?
ఈ విషయం మరి చిరంజీవి గారి దృష్టికి తీసుకెళ్ళే ప్రయత్నం చేశారా?
ఎవరు చెప్తారు? నాకు ఆయన నెంబర్ మనం చెప్తారా? క్యాబ్ పెట్టుకుని ఒక 2 సార్లు తిరిగాను అందరి. జూనియర్ ఎన్టీఆర్ గారిని అడుగుదాం, డైలాగ్ చాలా ఫేమస్ కదా ఆయన సినిమాలో.
ప్రభాస్
ప్రభాస్ గారు హై లెవెల్, ఆయన ఇప్పుడు పలకరించే శక్తి లేదు కదా మనకి అని వెళ్ళాము.
వెళ్ళారా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి?
ఎవరిని అందరు హిందీ వాళ్ళు ఉంటారు వాచ్మెన్లు, నా జావ్ జావ్ అంటారు కానీ అస్సలు ఆర్టిస్ట్గానే గుర్తించలేరు.
మహేష్ బాబు గారితో నటించారు కదా, ఆయన ఇంటికి కూడా వెళ్ళారా?
ఎవరు అస్సలు దరిదాపుల్లో కూడా రానివ్వరు. అంటే హిందీ వాళ్ళు వాచ్మెన్లు మనకు గుర్తించరు మన ఆర్టిస్ట్గా. ఆ కారణంగా పెద్దవాళ్ళు ఎవరు చెప్పకపోతానా వాళ్ళ దృష్టికి వెళ్ళలేదు. మేము హెల్ప్ చేసామని చెప్పుకుంటున్నారు, ఎట్లా చెప్పుకుంటారు? ఏ రకమైన హెల్ప్ చేశారో చెప్పమని మా మూవీస్ వాళ్ళు ఈయనే చేశారు. ఈ శంకర్ గారు ఫోన్ చేసి అడిగితే మాకు సంబంధం లేదు, కరాటే కళ్యాణ్ అడగమనండి ఏమన్నా అడిగితే ఆవిడ జనరల్ సెక్రటరీ అట. ఆవిడకి నాకు నా మీద ఎందుకు ఆవిడకి పగ, నేనంటే ఆవిడకి పడదు ఏమో మరి ఆవిడకి ఎందుకు.
ఎందుకని?
అది పెద్ద సీక్రెట్ ఏం కాదు కానీ ఆవిడేవో కొన్ని వస్తువులు పట్టుకొచ్చి ఇచ్చింది, అవి నేను యూజ్ చేయను. అంటే పెద్ద కుక్కరు ఒకటి 3-4 కిలోలది, ఒక చిన్న కూలరు. అమ్మ గుప్పెడు బియ్యం వాడేవాళ్ళ, ఎందుకంత కుక్కర్ మాకు, నేను యూజ్ చేయనమ్మా, నాకు అవసరం లేదన్నా. నేను కష్టపడి తీసుకెళ్తే వద్దంటుంది, దాని బిహేవియర్ మంచిది కదా అన్ని చాలా నాకు తెలియదు ఆవిడ జనరల్ సెక్రటరీ అని మా మూవీస్. అన్ని ఛానల్కి వెళ్ళి ఆవిడ మంచిది కదా, ఆవిడకి హెల్ప్ చేయకండి, నేను సామాన్లు పట్టుకెళ్ళి ఇచ్చి వద్దని. ఏం మరి ఈ వయసు ఇంత ఆర్టిస్ట్గా బతికి ఇంకొక ఆర్టిస్ట్ మీద నేరాలు చెప్పడం కంటే అసహ్యకరమైన విషయం లేదు. నన్ను దయచేసి అడగద్దు, భగవంతుడే ఇది. మరి ఆవిడ నేను ఏ రకంగానూ ఎవరికీ పోటీ కాదు. కొన్న ఊపిరితో ఇవాళ రేపు పోయేలా ఉన్నాను, నా మీద ఎందుకు పగో తెలియదు. ఆవిడని అడగమన్నారట ఆయన. నేను అడగనండి, అడగలేదు, నాకు ఏ హెల్ప్ చేయలేదు. అది ఆపరేషన్ చేయించుకోమని ఆవిడే ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్చింది మొదట్లో, హెల్ప్ చేసింది పాపం.
ఆపరేషన్ చేయించుకుంటే 2 లక్షలు ఇస్తారు మూవీ ఆర్టిస్ట్ తరఫున, మీరు చచ్చిపోతే మీ అమ్మాయికి ఇస్తాము. డాక్టర్ ఈ పార్కిన్సన్స్ ఉంది కదా, మీరు ఆపరేషన్ చేయించుకుంటే ప్రమాదం అమ్మ వద్దు అన్నారు. అదే చెప్పాను. అయితే నేను చేయించుకోమంటే మీరు వద్దంటున్నారు కాబట్టి మీకు నాకు సంబంధం లేదు, నాకు ఫోన్ చేయొద్దని. అంతకంటే పెద్ద జరిగిన ఇష్యూ ఏం లేదు. దానికి రకరకాల ఇది వెళ్ళిపోయినాయి బయటికి. భగవంతుడే సాక్ష్యం. నేను ఎవరి మీద ఈ చివరి క్షణాల్లో నాకెందుకు అబద్ధాలు ఆడి ఇంకొకరు నిన్న మోపాలు చెప్పండి, వాళ్ళకే వదిలేస్తున్నాను. ఆయన అన్నాడట మాకేం సంబంధం లేదు ఆవిడ అడగమని. నాకు ఎటువంటి హెల్ప్ మా మూవీస్ నుంచి లేదు. అయితే ఆ 1,00,000 రూపాయలు నేను మెంబర్షిప్ వదిలేసుకుంటానంటే 1 lakh ఇచ్చేస్తారని విన్నాను. డిపాజిట్ కట్టిన 1 lakh, ఆ 1 lakh పెట్టి ట్రీట్మెంట్ చేయించుకుని నా ప్రాణం కాపాడుకుందామని అనుకున్నాను. కానీ మళ్ళీ అది కూడా చిరంజీవి గారు కట్టారు కాబట్టి ఇవ్వమంటారేమో అనేసి మానేసారు. చిరంజీవి గారు కట్టారు. ఆయన నోటీస్కి దిల్ రాజు గారు మూవీ అసోసియేషన్ వైపు కూడా దృష్టి సారించారు అని ఎక్కడ చదివాను. అందుకనే ఆయనకి ఈ విషయం తెలియజేయాలని నాకు కోరిక. ఆయన తప్పకుండా నా ప్రాణాలు, మా అమ్మాయి ప్రాణాలు, ఆత్మ అంటే పోతాం, దేవుడు తీసుకెళ్తే ఏ వయసు అయినా ఎంతసేపు ఉన్నా ఎట్లయినా పోతాం, ఉండం.
ఏం కాదు మీరు.
ఎన్ని కోట్లు సంపాదించినా పోతారు, అది కాదు. నా బిడ్డ అనాథ అవుతుందని బాధ ఒకటి. ఇప్పుడు నేను ఈ 2 నెలల నుంచి నరకం, మరణ వేదన, భయంకరమైన దుర్భరమైన బాధ అనిపిస్తున్నాను. పగలంతా ఆయాసం, ఇది తెల్లవారేటప్పటికే నైట్ టైం ఎక్కువైపోయి అమ్మో.